అందరికీ జై భీమ్. నేను మీ నేతకాని నరేష్. ఈరోజు అగ్రవర్ణ అహంకారంపై కత్తి జులిపించిన మేరు నగధీరుడు కత్తి పద్మారావు గారి గురించి తెలుసుకోబోతున్నాం. ఆయన పుట్టినరోజు కానుకగా మనం అందించేటటువంటి ఒక గొప్ప ఆయన జీవిత చరిత్ర. మిత్రులారా, మనందరికీ తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కారంచేడు మారణ హోమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే ఎస్సీ ఎస్టీ ప్రివెన్షన్ యాక్ట్ అనేటటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప పోరాట యోధుడు కత్తి పద్మారావు గారు. ఆయన చెప్పినట్లుగా ఆ యొక్క పోరాటంలో మమేకమైనటువంటి ఎంతో మంది వీరులు, మరి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంతో మంది పోరాట యోధులు ఈ యొక్క కారంచేడు దుర్ఘటనలో అందరూ మమేకమై ఉన్నారు. దాంట్లో ప్రధానమైనటువంటి భూమిక కత్తి పద్మారావు గారిది. దానితో పాటు త్రిమూర్తులుగా చెప్పబడేటటువంటి కాకి మాధవరావు గారు, బొజ్జా తారకం గారు, కత్తి పద్మారావు గారు, వీరి యొక్క పోరాట స్ఫూర్తితో ఎంతో మంది యువకులు మరి యొక్క పోరాటంలో నడుము కట్టినటువంటి గొప్ప సంఘటన కారంచేడు దుర్ఘటన. ఆ యొక్క కలేకూరి మాటలు ఒకసారి మనం విందాం. త్రేతాయుగంలో నేను శంభూకుడిని. ఇరవై ఏళ్ల క్రితం నా పేరు కంచికచర్ల కోటేష్. నా జన్మస్థలం కీలల్ వేన్మని, కారంచేడు, నీరుకొండ. ఇప్పుడు కరుడుగట్టినటువంటి భూస్వామ్య క్రౌర్యం నా గుండెల మీద నాగేటి కర్రలతో పచ్చబొట్టు వేసిన పేరు చుండూరు. ఇక చుండూరు నామవాచకం కాదు, సర్వనామం. ఇప్పుడు ప్రతి గుండె ఒక చుండూరు రగిలే రాచపుండు. నేను జనసమూహాల గాయాన్ని, గాయాల సమూహాన్ని, తరతరాలుగా స్వతంత్ర దేశంలో అసంతృడిని. అవమానాలకు, అత్యాచారాలకు, మానభంగాలకు, చిత్రహింసలకు గురై పిడికడు ఆత్మ గౌరవం కోసం తలెత్తిన వాడిని. ఆనాడు ఆ సంఘటనలో అన్నటువంటి కలేకూరి ప్రసాద్ గారి మాటలు దళిత స్వాభిమాన పోరాటానికి బాటలు వేసినటువంటి చుండూరు ఉదంతానికి చక్కగా సరిపోతుంది. మిత్రులారా, ఈనాడున్నటువంటి దళిత యువత పెడదారిన బట్టి దళిత ఉద్యమాల చైతన్యాన్ని తెలుసుకోకుండా, ఉద్యమ వీరుల గురించి తెలుసుకోకుండా ఈనాడు ఎక్కడెక్కడో మనం తిరుగుతా ఉన్నాం. కుల సంఘాలు గట్లు జట్లు కట్టి కుల పోరాటాలు చేస్తా ఉన్నాం. మరి దళిత చైతన్యాన్ని ఏం చేద్దాం? మరి దళిత పోరాటాలు వద్దా? ముఖ్యంగా ఆనాటి పోరాట యోధుడైనటువంటి కత్తి పద్మారావు గారు, ఆయనకి ఏమిచ్చి మనం ఈ రుణం తీర్చుకోగలం? ఎంత నష్టపోయిండు ఆయన. ఆనాడు చుండూరు సంఘటనలో జరిగినటువంటి, కారంచేడులో జరిగినటువంటి సంఘటనలు ఆయన జీవితాన్ని అతలాకుతలం చేసినాయి. చివరికి మరణం అంచుల్లో కూడా ఆయన వెళ్ళాడు. ఆయనను ఆ రోజులలోనే వ్యాస్ అనేటటువంటి ఐపీఎస్ ఆఫీసర్ ఎన్కౌంటర్ చేసి చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి ఇక్కడ ఒక డిఐజీ గారు అతనిని ప్రాణరక్షణ పెట్టడం జరిగింది. ఆయనని తీసుకుపోయి విశాఖపట్నం జైల్లో పెట్టడం జరిగింది. ఆ ఉద్యమ సమయంలో తన ఉద్యోగాన్ని కోల్పోయాడు, తన సర్వస్వాన్ని కోల్పోయాడు, ఎన్నో జౌలి జీవితాలు అనుభవించాడు, లాఠీ తూటాలను ఎదుర్కొన్నాడు. దాంతో ఆయన ఒక భారతదేశంలో ఒక అగ్గి రవ్వలాగా ఆయన యొక్క ప్రతి మాట ఒక ఫిరంగిలాగా పేలిపోతుంది. మనువాదుల గుండెల్లో ఆయన ఒక ఫిరంగిలాగా పేలాడు. కరడు కట్టినటువంటి కుల అహంకారవాదులకు ఆనాడున్నటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు, ఒక ఆయన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఒక ఆయన ఎన్టీ రామారావు గారు, వాళ్ళ యొక్క వియ్యంకుడైనటువంటి చెంచు రామయ్యకు ముచ్చెమటలు పట్టించినటువంటి గొప్ప మాల కన్నమ అభినవ కమ్మన కన్ కన్నమనీయుడు మన కత్తి పద్మారావు గారు. ఆయన గుంటూరు జిల్లా జన్మించినటువంటి గుంటూరు జిల్లాలో జన్మించి ఈరోజు ఆయన బర్త్డే జరుపుకుంటున్నటువంటి సందర్భం. ఆయనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రాల నుంచి నలువ్యాప్తంగా యువకులు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి తండోపతండాలుగా వాళ్ళ యొక్క గ్రామం పున్నూరుకు వెళ్ళడం జరిగింది. మిత్రులారా, ఇప్పుడు మనం చేయాల్సినటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని, చరిత్రని అధ్యయనం చేయకుండా నూతన చరిత్రను నిర్మించలేరంటారు పెద్దలు. కానీ ఈనాడు మన దళితులు చైతన్యవంతం ఎక్కడ పోయింది? ఈ చైతన్యం ఎటుపోయింది? ఆయన తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప వీరుడు కదా. ఆయన ఇప్పుడు అచేతనంగా ఉండి ఉన్నాడు. అయినా తన కంఠాన్ని ఆపట్లేదు, తన రాతను ఆపట్లేదు. అలాంటి గొప్ప వాళ్ళు మరి ఇంకా ఎంతో కాలం మన మధ్యన ఉండాల్సినటువంటి సందర్భం. ఆయన సుమారుగా ఈ ఉద్యమాన్ని ఆనాడున్నటువంటి కారంచేడులో ఉన్నటువంటి దగ్గుబాటి చెంచురామయ్య, ఎన్టీ రామారావు గారి వియ్యంకుడు, వాళ్ళ యొక్క కుల అహంకారంతో మాలలు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మాలలు మా దగ్గర జీతగాళ్ళుగా పాలేర్లుగా ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు ఇవాళ లాయర్లుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నారని కడుపు మంటతోటి, ఈర్ష్యతోటి, దేశంతో, కుళ్ళుతోటి సామూహికంగా దాడులు చేసి ఏదో ఒక రకమైనటువంటి ఒక భూత కల్పనను కల్పించి కారణాలను వెతికి, దాడి చేయడానికి కారణాలు వెతికి అమాయకులైనటువంటి కారంచేడులో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొమ్మిది మందిని బలిగొన్నటువంటి, మహిళలను మానభంగాలు చేసినటువంటి అగ్రకుల దురహంకారం పైన పోరాటం చేసి చీల్చి చెండాడినటువంటి పోరాట యోధుడు కత్తి పద్మారావు గారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరి చుండూరు సంఘటన జరిగింది. ఎనభై తొమ్మిదిలో అది చుండూరు సంఘటనలో కూడా మాలలపైనటువంటి జరిగినటువంటి దాడులు, మాలల పైన రెడ్లు, కారంచేడులో వెలమలు, తెనగ కారంచేడులో కమ్మవారు, తర్వాత తెనగలు మూకుమ్మడిగా బరిసెలతోటి, రాడ్లతోటి, గొడ్డళ్లతోటి రాక్షసంగా పొలాలమ్మటి ఉరికిచ్చి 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 వాళ్ళని పొట్టన పెట్టుకొని గోనె సంచుల్లో పెట్టినటువంటి సందర్భం ఆనాడు భారతదేశం వ్యాప్తంగా చెల్లించింది. ఒక సంఘటన ఒక సంఘటన ఒక సంఘటన భారతదేశ పార్లమెంట్ని కుదిపివేసిందంటే ఈ చరిత్ర ఎంత జుగుప్సాకరంగా జరిగిందో, ఈ సంఘటన, ఈ నెత్తుటి నరమేధం ఎంత ఘోరంగా ఉందో భారతదేశం పార్లమెంట్ యావత్ ఉలిక్కిపడింది. సుమారు నూట డెబ్బై మంది ఎంపీలు, అదేవిధంగా ఏడు వందల డెబ్బై ఒక మంది ఎమ్మెల్యేలు, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఢిల్లీలో ధర్నాలు చేసి మూకుమ్మడిగా భారతదేశ వ్యాప్తంగా ఎస్సీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇది గొప్ప చరిత్రలో గొప్ప ఘనకార్యం. చెంచు రామయ్యను ఆనాడు ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి లాగా టోటల్ గా ఒక ఎస్సీ కులాన్ని అంతం చేయడానికి కుట్రలు పన్నినటువంటి వ్యక్తి. ఆయన పైన ప్రత్యేకంగా డెబ్బై సార్లు కోర్టుకు, ప్రైవేటు కోర్టుకేసి కోర్టుకు తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ కూడా పోలీసులకు శిక్షలు పడలేదు. నెంబర్ త్రీగా ఉన్నటువంటి చెంచురామయ్య గారికి శిక్ష పడలేదు. సో దాని మీద మరి కత్తి కట్టి కత్తి పద్మారావు గారి మీద ఆయనను ఎన్కౌంటర్ చేయించడానికి కూడా ఆనాడు ఉన్నటువంటి పాలకులు, అగ్రవర్ణ పాలకులు మరి దుస్సాహసం చేసిండ్రు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే యువత పెడదారిన పట్టకుండా ఉద్యమాల వైపు బాటలు వేయాలని, అదేవిధంగా కత్తి పద్మారావు గారిని, బొజ్జ తారకం గారిని, కాకి మాధవరావు గారిని ఆదర్శంగా తీసుకొని ఇక మనం కుల సంఘాలకు రామ్ రామ్ చేయాలి. కుల పునాదుల మీద ఓ జాతిని, ఓ నీతిని నిర్మించలేరని చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పెడచెవిన పెడుతూ అంబేద్కర్ని ఆదరించకుండా వాట్సాప్లలో అంబేద్కరిజాన్ని గురించి గొప్పలు చెప్పుకుంటూ చేసేవి మాత్రం టోటల్గా ఇలా మనం ఒక కుల సంఘాలను నిర్మించుకుంటున్నాం, కులాలను బలోపేతం చేసుకుంటున్నాం. కుల నిర్మూలనకు మనం పాటుపడట్లే. నా మాదిగ కులం గొప్పదని, నా మాల కులం గొప్పదని జబ్బలు చచ్చుకుంటున్నాం. నాకు నేనుగానే శబాష్ అని చెప్పుకుంటా ఉన్నాం. ఇది కాదు, ఇది కులం. ఇది టోటల్ గా ఈ కులాన్ని భ్రష్టు పట్టిస్తుంది, దళిత జాతిని భ్రష్టు పట్టిస్తుంది. కాబట్టి యువత నడుం కట్టాలి, దళిత పోరాటాలు, ఐక్య దళిత పోరాటాలు చేయాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి జైభీములు తెలియజేస్తూ అన్నగారు అయినటువంటి మన గౌరవనీయులు కత్తి పద్మారావు గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ Netakani Naresh, Ambedkarism educate society chairman. Thank you. జై భీమ్.